అందరికి నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S S U life to luck. ఈరోజు నా వీడియో ద్వారా మనం వినాయకుడి పూజలోనే తులసి మాతను ఎందుకు ఉపయోగించకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాం. నిజానికి అసలు తులసి మాత ఎంత పవిత్రమైనది. ఆ తల్లికి మనం చేసే పూజ ఎన్నో రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన సఖి. కానీ ఆ అమ్మ ఆ తులసమ్మని వినాయకుడికి ఎందుకు ఉపయోగించాం? ఏంటి మీరు ఎన్ని రోజుల దాకా పండగ అయిపోయాక ఎప్పుడు చెప్తున్నారు అనుకుంటున్నారా? నాకెందుకు అనుమానం వచ్చింది, నేను తెలుసుకున్నాను. ఆ విషయాన్ని ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలోని శుక్లపక్షంలోని నాలుగో రోజున గణేష్ చతుర్థి లేక వినాయక చవితి పండుగను జరుపుకుంటాం కదా. ఈ పవిత్రమైన పర్వదినాన దేశవ్యాప్తంగా గణేష్ మండపాలను ఏర్పాటు చేసి వినాయక విగ్రహాలు ప్రతిష్ఠిస్తారు. దాదాపు పది రోజుల పాటు గణేష్ ఉత్సవాలను అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. మరికొందరు తమ ఇళ్లలో వినాయకుడిని ప్రతిమను ప్రతిష్ఠించి అలా ఆనందంగా జరుపుకొని తమ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, కీర్తి పెరుగుతాయని, అడ్డంకులను తొలగిపోతాయని చాలామంది నమ్ముతున్నారు. అంతేకాదు, అందరి దేవుళ్ళ కంటే ముందుగా ఆది దేవుడని అంటే వినాయకుడినే పూజిస్తారు. ఇలా లంబోదరుని పూజించే సమయంలో వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాలు, కుడుములు, ఇతర నైవేద్యాలను సమర్పిస్తాం కదా. అయితే గణేశుడికి కొన్ని వస్తువులను పొరపాటున కూడా సమర్పించకూడదంట. ఇలా చేస్తే మనం గణపతి ఆగ్రహానికి గురవుతామంట. ఈ సందర్భంగా బొజ్జ గణపయ్యకు వినాయక చవితి రోజున సమర్పించకూడని వస్తువులు ఏంటో ఒకసారి చూద్దాం. వినాయకుడి పూజ చేసే సమయంలో పొరపాటున కూడా తులసి ఆకులను వాడకూడదంట. ఎందుకంటే గణపతికి తులసి ఆకులను వాడటం వల్ల కోపం వస్తుందని, మనకు శుభ ఫలితాలు రావని పండితులు చెబుతున్నారు. జీవితంలో కష్టాలు ఎదురవుతాయని, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సఫలం కాలేరని చెబుతున్నారు. పురాణాల ప్రకారం ఒకరోజు వినాయకుడు పవిత్రమైన గంగానది ఒడ్డున తపస్సు చేస్తున్నారంట. అదే సమయంలో ధర్మాత్ముడు కూతురు తులసి వివాహం చేసుకోవాలనే కోరికతో తీర్థయాత్రకు బయలుదేరిందంట. తులసీదేవి అన్ని పుణ్యక్షేత్రాలను చేరుకొని గంగానది తీరానికి చేరుకుంది. అక్కడ తపస్సు చేసిన వినాయకుడిని చూశారట. తపస్సులో మునిగిపోయిన వినాయకుడు రత్నాల సింహాసనంపై కూర్చున్నారు. తన శరీర భాగాలన్నీ చందనంతో కప్పబడి ఉన్నాయి. తన మెడలో పారిజాత పుష్పాలతో బంగారం, రత్నాల హారాలు చాలా ఉన్నాయి. దీంతో పాటు సువాసనలు వెదజల్లే పరిమ పరిమిళ పరిమళ భరితమైన గంధపు హారాన్ని ధరించారంట. దీంతో తను చాలా ఆకర్షణీయంగా కనిపించారు. తన అందమైన రూపానికి తులసీదేవి ఆకర్షితురాలైంది. తనకు వినాయకుడిని వివాహం చేసుకోవాలనే కోరిక కలిగిందంట. ఈ విషయాన్ని వినాయకుడి వద్ద ప్రస్తావించగా తన తపస్సుకు భంగం కలిగించారని, తాను బ్రహ్మచారి అని చెప్పుకుంటూ తన పెళ్లి ప్ర ప్రతిపాదనను తిరస్కరించారంట. అప్పుడు తులసీదేవి కోపంతో వినాయకుడిని రెండు పెళ్లిళ్ళు చేసుకుంటామని శపించిందంట. అదే సమయంలో వినాయకుడు కూడా తులసీదేవికి రాక్షసుడితో వివాహం జరుగుతుందని శపించారంట. దీంతో తులసి తనను క్షమించమని కోరుకున్నారట.
శం నీకు శంకుర్చన్ అనే రాక్షసుడితో వివాహం జరుగుతుందని, నీవు మొక్క రూపంలో మారిపోతావని చెప్ అని శాపం పెట్టినట్టుగా చెప్పారట. అలాగే కలియుగంలో నీవు మోక్షాన్ని పొందుతావు, కానీ నా పూజలో మాత్రం నీవు ఉపయోగపడవు అనే షరతు విధించారంట. ఈ కారణంగానే వినాయకుడి పూజలో తులసి ఆకులను ఉపయోగించారని పండితులు చెబుతున్నారు. అప్పటి నుండి ఎవ్వరూ కూడా తులసి ఆకులను వినాయకుడి పూజ సమయంలో వాడడం లేదు. చూశారు కదా, పొరపాటున మర్చిపోయినా కూడా తులసి ఆకులను గణేశుడికి ఉపయోగించకూడదు, లేదంటే అశుభ ఫలితాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. Thank you అండి. Thank you for watching. Please subscribe my channel, give me your support. Thank you. Thank you.